హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను తోటకూర కర్రీ చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ నేను ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత కాస్త పసుపు వేస్తాను. ఎప్పుడైనా తోటకూర పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజైతే నేను పచ్చిమిర్చి అయితే వేసాను. చూడండి, ఇలా ఎండుమిర్చి కూడా మనము తుంచి వేసుకున్నాము. ఇంకా తోటకూరలో కారం వేయకుండా పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి మాత్రమే వేసి చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేస్తాను. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేగుతున్నాయి. సో ఇప్పుడైతే నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుని ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఆ తర్వాత చూడండి, కాస్త అల్లం పేస్ట్ వేసాక ఇదంతా కూడా చక్కగా కలుపుకోవాలి. ఇంకొకటి వైపు రైస్ అయితే పెట్టాను, అయిందో లేదో చూస్తాను. ఓకే, అన్నం అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అలాగే ఇవన్నీ కూడా వేగిపోయాయి. సో నేను ఇప్పుడు చూడండి, కడిగి చక్కగా కడిగి ఉంచుకున్న, కట్ చేసి కడిగి ఉంచుకున్న తోటకూరనైతే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు కాస్త ఉప్పు కూడా వేసుకుందాం. చూసుకొని వేసుకోవాలి ఆకుకూరలలో, ఎందుకంటే ఇవి కనిపించినంత ఉడికిన తర్వాత అయితే ఉండదు క్వాంటిటీ. సో చూసి వేసుకోవాలి. ఇది మొత్తం కూడా 10 రూపీస్ తోటకూర అనమాట. 3 కట్టలు ఇచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను తోటకూర చేస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తాలింపులో వేసాను. ఆయిల్ వేడయ్యాక వేసి, వేగిన తర్వాత కాస్త పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని వేగాక కాస్త అల్లం పేస్ట్ వేసుకొని వేయించుకొని అన్నీ వేగిన తర్వాత కాస్త సాల్ట్ వేసుకొని కట్ చేసుకొని ఉంచుకున్న తోటకూరనైతే ఇందులో వేసేస్తున్నాను. అంటే సాల్ట్ అంతా కలిసేలా కిందకి పైకి మనము చక్కగా కలుపుకోవాలి. దీంట్లో మనం కావాలంటే ఒక టమాటా కూడా వేసుకోవచ్చు.
టమాటోస్ ఇలా ఎందుకు వేస్తున్నానంటే కాస్త ఉడికిన తర్వాత ఈ పైన లేయర్ వచ్చేస్తుంది. సో అది వచ్చిన తర్వాత అయితే ఇది స్మాష్ చేసి నేను అంతా కూడా ఈక్వల్గా కలుపుకుంటాను. ఎందుకంటే ఇది ఇంకా పైన ఉండే టమాటా మీద ఉండే లేయర్ మనకు తినేటప్పుడు వచ్చేస్తుంది. అది మనం ఎట్లా అయినా బయటికి తీసేయాల్సిందే. సో అదేదో ఇప్పుడే ఇలా పెట్టుకుంటే మనకు కాసేపట్లో ఈ లేయర్ పైకి వచ్చేస్తుంది. ఆ తర్వాత టమాటా మొత్తం ఇందులో కలిసిపోతుంది. మనకు తినేటప్పుడు చక్కగా అడ్డు కాదు. కాస్త సాల్ట్ తక్కువైతే మనం ఇప్పుడే వేసేసుకుందాము. My friends ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ను కామెంట్ చేయండి. నేనైతే తోటకూర చేస్తున్నాను. ఓన్లీ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసి మాత్రమే చేస్తున్నాను తోటకూర. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. కారం వేస్తే కలర్ మొత్తం చేంజ్ అయిపోద్ది. ఇలా అయితే చక్కగా గ్రీనిష్లో ఉంటుంది. తీసుకుంటాను.
పాల అంకుల్ వచ్చేసారు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను తోటకూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి ఈ మధ్యలో టమాటాస్ ఎందుకు అలా వేసానంటే నేను ఆల్రెడీ చెప్పాను. ఈ లేయర్ తీసేసాక నేనైతే స్మాష్ చేసేస్తాను. అంతవరకు వీటిని అయితే కలుపుకుంటూ ఉంటాను. చూడండి, చక్కగా టమాటాస్ అయితే చక్కగా ఉడికిపోయాయి. ఈ సైడ్ కూడా ఉడికేస్తే మనకు లేయర్ లాగా వచ్చేస్తుంది. చూడండి, చక్కగా కలర్ఫుల్గా చాలా బాగుంది.
చూడండి, చక్కగా మనం ఇలా అయితే తీసేసుకోవచ్చు. అప్పుడు మనం తినేటప్పుడు ఇంకా ఇలాంటివి ఈ లేయర్ తీయాల్సిన అవసరం ఉండదు. అందుకోసమే నేనైతే ఇలా వేసాను. ఇది ఎందుకు పర్టికులర్గా తీస్తున్నానంటే మా ఇంట్లో ఇలా వస్తే చికాకు పడుతున్నారు. సో అప్పటి నుంచి అయితే నేను ఇలా టమాటాస్ రెండు ముక్కలే చేసేసి ఈ పైన లేయర్ అయితే తీస్తున్నాను. ఇంకా తినేటప్పుడు రాదు కాబట్టి ఏ ప్రాబ్లం ఉండదు. దీనికి ఎంత హిస్టరీ ఉంది, అందుకే ఇలా చేస్తున్నాను. సో కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి, టమాటాస్ కూడా చక్కగా ఉడికిపోయాయి. తోటకూర టమాటా చాలా బాగుంటుంది. చక్కగా సిమ్లో పెట్టయితే నేను చేస్తున్నాను. చాలా త్వరగానే ఉడికిపోతుంది ఏ ఆకుకూరైనా, కాబట్టి మనకు హై ఫ్లేమ్లో పెట్టుకోవాల్సిన అవసరము ఉండదు. చూడండి, చక్కగా ఉంది, స్మెల్ కూడా చాలా బాగుంది. హోప్ Don't burn it. Okay, hi అందరికీ హాయ్. ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని, కామెంట్ చేయండి. ఈరోజైతే తోటకూర కర్రీ చేస్తున్నాను. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. దీన్ని జస్ట్ రెడ్ చిల్లీస్, గ్రీన్ చిల్లీస్తోనే చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చితోనే చేస్తున్నాను. నెక్స్ట్ ఫస్ట్ నుంచి నేను ఎలా చేయాలో ఒకసారి చెప్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత పసుపు వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ కాస్త వేసుకొని ఆ తర్వాత కట్ చేసుకున్న తోటకూరను వేసుకొని వేయించుకోవాలి. హాయ్ హాయ్ అండి. హాయ్. Don't burn it. నేను ఎక్కువగా వేడి చేయట్లేదు. జస్ట్ తోటకూరని కాస్త సిమ్లోనే పెట్టి నేనైతే దీన్ని కుక్ చేస్తున్నాను. ఇదేమీ మాడట్లేదు. Hi hi hi. తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. చూడండి, చక్కగా ఉంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కారం వేస్తే ఏంటంటే ఆకుకూర కలర్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో నేనైతే కారం వేయకుండా ఓన్లీ పచ్చిమిర్చి, ఎండుమిర్చితోనే చేశాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. జస్ట్ ఫ్రై లాగా చేసుకోవచ్చు. కాకపోతే నేను 2 టమాటోస్ అయితే వేసాను, అంటే కాస్త కలుపుకోవడానికి ఉంటుంది అని.
హాయ్ ఫ్రెండ్స్, తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు చపాతీస్ చేసుకుంటున్నాను. తోటకూర కర్రీ అయితే రెడీ అయిపోయింది చక్కగా. ఇప్పుడైతే దానికి చపాతీస్ చేస్తున్నాను. ఇంకా రైస్ అయిపోయింది. బాక్స్కి, పాప బాక్స్కి తోటకూర కర్రీ, అలాగే రైస్, టిఫిన్కి చపాతీస్ చేస్తున్నాను. చపాతీస్ అయితే చాలా మెత్తగా ఉంటాయి. మనం చేయగానే చక్కగా హాట్ డిష్లో పెట్టేసుకొని వేడి వేడిగా తినొచ్చు. అలాగే కాల్చేటప్పుడు ఇలా తిప్పుకుంటూ కాలవడం వల్ల ఏంటంటే అన్ని సైడ్స్ కూడా చక్కగా కాలుతాయి.
అందరికీ హాయ్. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మనము కాస్త అటు ఇటుగా ఉంటే చపాతీస్ అయితే మాడిపోతాయి. మనం తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, ఒక్క నిమిషంలో ఒక పాపకి బాక్స్ టిఫిన్ పెట్టేలోపు ఇలా తిరిగాను, ఇంక ఇలా అయిపోయింది. సో మనమైతే ఫుల్గా కాకుండా సిమ్లో కాకుండా చక్కగా మీడియంలో పెట్టేసి కాల్చుకోవాలి. చక్కగా ఇలా ఆయిల్ అయితే ఒక్కసారి ముంచి అంతా ఈక్వల్గా అప్లై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, తిప్పుతూ ఉండాలి, లేదంటే మధ్యలో మాడిపోతుంది. ఓకే, చపాతీస్ అయితే రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, చపాతీస్ చక్కగా రెడీ అయిపోయాయి. వేడి వేడిగా తినడమే. Thank you for watching.